Welcome to triple R news.
Municipality సుందరీకరణకు ప్రజలందరూ సహకరించాలని మున్సిపల్ చైర్మన్, కమిషనర్ అన్నారు. ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు అందరూ భాగస్వామ్యులు కావాలని వారు పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మెప్మా సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా మీదుగా భారీగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం మైత్రి డెంటల్ కేర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో మున్సిపల్ సిబ్బందికి సేఫ్టీ కిట్లను అందించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్, కమిషనర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవ సంబరాలను నిర్వహిస్తున్నామని తెలియజేశారు. దానిలో భాగంగా ఉదయం పట్నంలో ర్యాలీ నిర్వహిస్తున్నామని, ప్రజలు ఆర్మూర్ మున్సిపాలిటీ సుందరీకరణకు సహకరించాలని, ప్లాస్టిక్ రహిత ఆర్మూర్ ఏర్పాటుకు సహకరించాలని సూచించారు. పట్టణ ప్రజలు తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా చెత్తబుట్టలో వేసి మున్సిపల్ వాహనం వచ్చినప్పుడు వాహనంలోనే వేయాలని వారు కోరారు.
మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ కమిషనర్ గారు, మహిళా సంఘాల సభ్యులు, అలాగే మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బంది ఆర్మూర్ పట్టణ ప్రజలందరితో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది.
పట్టణంలోని ప్రజలకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించడం జరిగింది. ఏదైతే మా పట్టణంలోని ప్రజలు తమ ఇంటిలోని చెత్తను కానీ, తమ దుకాణాల్లోని చెత్తను కానీ, తమ ఇంటి వద్దకు వచ్చే చెత్త బండికి, ట్రాక్టర్లకు కాకుండా బహిరంగ ప్రదేశాల్లో చెత్తను వేస్తున్నారు. అటువంటి ప్రదేశాలన్నీ అపరిశుభ్రమై దుర్గంధం వస్తుంది. తద్వారా ప్రజలు అనారోగ్య బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ప్ర- మనం ప్రకృతికి ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది, అది మంచైనా చెడైనా. కాబట్టి పట్టణంలోని ప్రజలు తమ ఇంటితో పాటు చుట్టూ ఉండే పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ ని పూర్తిగా ని- నిషేధించాలనే ఉద్దేశంతో మా మున్సిపల్ అధికారులు నిరంతరం వ్యాపార సముదాయాలపై తనిఖీలు చేస్తున్నారు.
ఏమవుతున్నావు?
పట్టుబడిన వారికి జరిమానాలు కూడా విధించడం జరుగుతుంది.
ఉండు ఉండు ఇక ఆపండి.
కాబట్టి పట్టణ ప్రజలందరూ ఆ ప్లాస్టిక్ ని పూర్తిగా నిర్మూలించి ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.